ఓం నమో నారసింహాయ నమః. ఈ రోజు నుండి kadiri లక్ష్మినారసింహస్వామి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయండి. గుడిని అంగరంగ వైభవంగా అలంకరించినారు. గుడిని ఎంత అందంగా అలంకరించినారో చూడండి. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత అందంగా ఉంది గుడి. ఉత్సవమూర్తులను చూడండి. ఈ 9 రోజులను మాడవీధులలో ఉత్సవమూర్తులను ఊరేగింపు ఉంటుందండి. ఈరోజు స్వామివారికి మొదటి రోజు బ్రహ్మోత్సవాలు. ఈరోజు స్వామివారికి అంకురార్పణ జరుగుతుందండి మొదటి రోజు. ఈరోజు కంకణాలు కట్టినారండి. 10 రోజులు బ్రహ్మోత్సవాలు ఉంటాయి. స్వామివారికి రేపటి నుండి 9 రోజులు హోమాలు కూడా ఉంటాయండి. హోమాలు కూడా జరుగుతాయి ఇక్కడ.